అవుతుందా? చిరంజీవి గారు ఇచ్చిన ఏమైనా ట్యాంకులు ఎక్కడున్నాయి?
అదే 7 సార్.
సతీష్ చంద్ర
మనం 7.
అప్పుడు చిరంజీవి గారి ఎన్ని? ఐదా మనం తెచ్చింది? 5 ట్యాంకర్లు.
సాయి గారు కాదు అంటే ఒక అటు ఉన్నారు. కూర్చోలే, కూర్చోండి.
ఇప్పుడు ట్యాంకర్లు ఎవరెవరు ఇచ్చారో అవి ఉండాలి. అంతకుముందు వాళ్ళు వెంకటలక్ష్మి గారు కూడా కొన్ని ఇచ్చినట్టున్నారా? ఇచ్చారా?
ఒకటి ఇచ్చారు.
ఒకటి ఇచ్చారు, ప్లస్ చిరంజీవి గారు 5 ఇచ్చారు.
నరసింహారావు.
మొత్తం 7 ఉన్నాయి సార్ మన ఈ ట్యాంకర్లు. 7 ప్రైవేట్ తిరుగుతున్నాయి సార్. మొత్తం 7 + 7 14.
మనం రేపు ఎల్లుండో ఒకసారి రివ్యూ పెట్టుకుందాం.
అలాగే
నాకు ఈ లోపు కొద్దిగా ఇన్ఫర్మేషన్ అవన్నీ తయారు చేయండి.
ఎస్ సార్, ఎస్ సార్, అలాగే సార్.
మిషన్స్ ఏమున్నాయి ఇప్పుడు? ఏందో అంతకుముందు ఏదో ఒక మిషన్ మిస్ అయింది, అవన్నీ సరే నాకు కావాలి చెప్తే.
Yes sir, yes sir.
రిజర్వాయర్లు ఉన్నాయి కదా, ఎన్ని రిజర్వాయర్లు మొత్తం?
19 సార్.
19 రిజర్వాయర్లు అన్నీ ఫిల్ చేస్తున్నారా లేకపోతే అన్ని కొన్ని చేయట్లేదు అన్నారు ఏంది?
అన్నీ ఫుల్ అవుతాయి సార్. లేదు సార్, మొత్తం ఫుల్ అవుతాయి సార్.
డైరెక్ట్ పంపింగ్ ఏది లేదా?
డైరెక్ట్ వాటి మీద రాజుపేట రిజర్వాయర్కి డైరెక్ట్ పంపింగ్ ఉండదు సార్. సర్కార్ తోటకి డైరెక్ట్ పంపింగ్, సర్కార్ తోట రిజర్వాయర్ మీద సర్కార్ తోట, చిలకలపూడి, భాస్కర్పురం, వలందపాలెం, మందులగూడు ఈ రిజర్వాయర్కి వెళ్ళి డైరెక్ట్ పంపింగ్లు ఉండవు సార్. అలాగే మన వాటర్ హౌస్ రిజర్వాయర్లో ఇక్కడ ఉన్న రిజర్వాయర్ డైరెక్ట్ పంపింగ్ ఉండదు. కలెక్టర్ ఆఫీసు, టీబీ రిజర్వాయర్కి డైరెక్ట్ పంపింగ్ సార్. మొత్తం తెల్లవారుజామున 3ంటికి స్టార్ట్ అయితే రాత్రి 10-11 వరకు మన ఆ రెండు రిజర్వాయర్లకి చుక్క నీళ్ళు ఎక్కువ సార్. మనం ఇప్పుడు మేము పంపింగ్ రన్ అవుతుంది సార్. ఇవాళ ప్రొద్దు నుంచి రాత్రిలోపు అసలు ఏ రిజర్వాయర్ చుక్క ఎక్కువ సార్. అంతా డైరెక్ట్ పంపింగ్లు వెళ్తూనే ఉంటాయి సార్. మొత్తం ఏదో ఒక మూల వెళ్తూనే ఉంటాయి డైరెక్ట్ పంపింగ్.
ఇంకొకటి రిజర్వాయర్ అయితే ఆగిందన్నారు.
బందర్లో మెయిన్ అది ఒకటి మనకి డైరెక్ట్ పంపింగ్
డైరెక్ట్ పంపింగ్ వద్దని రిజర్వాయర్ల మీద నుంచి వెళ్ళాలనే కదా మనం పెట్టుకున్న ప్రపోజల్. అసలు
అసలు సరిపోవు సార్. రిజర్వాయర్ నుంచి అయితే ఎటువంటి బస్సులు ఇప్పుడు సరిపోని పరిస్థితి అండి ప్రజెంట్.
రిజర్వాయర్ మీకు ఎక్కట్లేదా ఏంటి?
కాదు, రిజర్వాయర్లు ఎక్కినండి మనకు ఆ ఏరియా ఏమైందండి సార్, జోనలైజేషన్ చేయలేదు సార్. ఇవాళ రిజర్వాయర్ కట్టేస్తున్నారు సార్. రిజర్వాయర్ కట్టిన తర్వాత లైన్ ఈజీ అవుతుందండి. ఒక వాల్ వేయాలంటే ఒక 60-70 వేలు సార్. అందుకని వాల్ వేయరు సార్. ఇప్పుడు ఇక్కడ రిజర్వాయర్ కట్టారు సార్ ఈ ఏరియా. కానీ ఇది ఏమవుతుందండి సార్, ఇప్పుడు మన మా పాత రిజర్వాయర్ ఉంది సార్, సాయిబాబు గుడి దగ్గర పంపు వస్తుందండి. ఈ రిజర్వాయర్ ఓపెన్ చేస్తే మన జిల్లా కోర్టు దగ్గర పంపు వస్తూ ఉంటుంది సార్. రైతు బజార్ దాటి పంపులు వస్తాయి. అంటే మీకు ఈ రిజర్వాయర్ లిమిట్ చేసామనుకోండి సార్, అప్పుడు ఆ రిజర్వాయర్ ఏరియా కవర్ అవుతుంది. ఎందుకు సార్ రెండు రిజర్వాయర్లు ఇక్కడ ఉండి
మరి అది ఎందుకు చేయలే మరి? ఎందుకు ఇంత రిజర్వాయర్లు కట్టుకున్న ఉపయోగం ఏముంది మనం?
ఏం లేదు సార్. ఈ రెండు ఎందుకు సార్?
వాళ్ళు ఏం చేయలేదు, వాళ్ళు ఏం చేయలేదు.
సార్ ఇప్పుడు ఈ రెండు రిజర్వాయర్లు ఇక్కడ ఉండి ఈ గొడుగుపేట ఏరియా వాళ్ళకి డైరెక్ట్ పంపింగ్ ఇస్తాం. మోటార్ నుంచి డైరెక్ట్ పంపింగ్ ఇస్తే తప్ప వీళ్ళకి నీళ్ళు వెళ్ళవండి.
మీరు ఇంకొక రిజర్వాయర్ కట్టుకునే ఉపయోగం ఏముంది?
ఇక్కడ రెండు రిజర్వాయర్ లోపల ఉండి ఏం లేదు సార్.
ఊరికే దిష్టి బొమ్మల్లా కట్టుకున్నామే ఏంది?
జోనలైజేషన్ చేయాలి సార్. జోనలైజేషన్ ఇవాళ వరకు జరగలేదండి.
జోనలైజేషన్ మా చేయాలంటే మన వాళ్ళ వల్ల కాదు కదా.
మన వాళ్ళు మనం ఫిట్టర్లు కూర్చొని
అంటే ఫిట్టర్లకి ఏజెన్సీ ఇచ్చి ఏదైనా దాని మీద మొత్తం
అంటే ఏజెన్సీ అయినా లైన్ చెప్పాల్సింది మనమే సార్. లైన్లు ఇప్పుడు మన ఫిట్టర్ల కన్నా ఎవరు చెప్పలేరు.
అవును వాళ్ళ ద్వారా దాన్ని ఒక ప్లానింగ్ చేసుకోవాలి.
డిపిఆర్ తయారైందంటున్నారండి
అవును, డిపిఆర్ అన్నారు, డిపిఆర్ తయారైంది.
ఎంత? 2 కోట్లు అయితే అంత కలిసి వస్తుంది కదా మనకి, ఎంత పవర్ కలిసి వస్తుంది.
అది జోనలైజేషన్ చేస్తే సార్
మీరు పొద్దున పూట గంట ఆపుతాం కూడా కరెంట్ ఆపే పరిస్థితి కూడా ఉండదు.
వాటర్ సప్లై చాలా సక్సెస్ఫుల్గా వస్తుంది, సక్సెస్ఫుల్గా వచ్చు సార్ వాటర్ సప్లై
అసలు దానికోసం మనం అప్పుడు పెట్టింది అసలు
జోనలైజేషన్ చేస్తే.
ఆ రిజర్వాయర్ ప్లానింగ్ అదేనండి. మేము ఇది పంపింగ్ సిస్టమ్ డైరెక్ట్ అవ్వకూడదు, డైరెక్ట్ రిజర్వాయర్కి ఇచ్చి రిజర్వాయర్ నుంచి ఇవ్వాలనేది అనుకున్నాం అప్పుడు.
ఎందుకు ఈ రెండు రిజర్వాయర్లు ఉండి పక్కన అంతా డైరెక్ట్ పంపింగ్ అంటే అసలు ఈ పక్కన వెనకాల రోడ్లు డైరెక్ట్ పంపింగ్ సార్.
వాటర్ రాదండి పక్కన మా వార్డులో ఉండి బస్సు వాటర్
అదే డైరెక్ట్ పంపింగ్ పోతే
ఇప్పుడు తర్వాత ఎన్ని కట్టారు మేము మనది అయిన తర్వాత?
అదే ఐదు అప్పుడు కట్టినాయి సార్.
ఏం అలా అలా కాదు, ఇంకో రెండు.
ఐదు అప్పుడే కట్టినాం. ఒక్కటే ఓగీస్పేట ఒక్కటే కదా.
అది మన రైల్లో శంకుస్థాపన మనమే భోగేశ్వర కూడా మనదే.
25 వార్డు సార్.
కాదు కట్టింది వాళ్ళే కానీ మనం డబ్బులు మనమే తెచ్చాం పార్కులో లేక.
వాళ్ళు మాచవరం కట్టారా? మాచవరం మందే కదా కట్టింది. యువతల
కాదు, వలందపాలెం అదే అప్పుడు 5 రిజర్వాయర్లు సార్. 5 రిజర్వాయర్లు మనం చేసాం దీని నుంచి దీంతో కలిపి
8 8
8 రిజర్వాయర్లు మేము.
దీంతో పాటు ఉంది కదా సార్ అమృత స్కీమ్లోకి వెళ్ళినాయి ఆయన్ని.
ఏదైనా కానీ ఇప్పుడు గిలకలు సర్కారు తోట, చిలకలపూడి,
అవును సార్, గిలకలు దీన్ని వాడతలేదు సార్.
అదే అది చూడండి మరి కట్టి ఉపయోగం ఏంది? నేను అందుకే అడుగుతున్నా, మీరేమో అన్నీ వాడుతున్నాం అన్నారు.
వాళ్ళు ఒప్పుకోలేదు సార్, వాళ్ళు ఒప్పుకోలేదు.
నేను ఇప్పుడు అన్నీ అడిగింది అందుకే.
అది కాకుండా 19 సార్ వాడతలేదు, వాళ్ళు గొడవ చేశారు సార్, మాకు వద్దన్నారు, రిజర్వాయర్ నీళ్ళు వద్దన్నారు.
వాళ్ళు వద్దనేది మనం కరెక్ట్ చేయాలి కదా. ఇప్పుడు అంటే సరిపడా వాటర్ వచ్చేలాగా చేస్తే ఇబ్బంది ఉండదు, చేద్దాం, దాన్ని కూడా ప్లాన్ చేద్దాం.
అది ఒకటే మనం
అన్ని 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 కోట్లు ఖర్చు పెట్టుకుని ఉపయోగం లేకుండా, ఎందుకంటే 4 కోట్లు అండి అది, 4 కోట్లేగా, 4 కోట్లు రిజర్వాయర్ కట్టి మీరు వాడతలేదండి ఏమనాలాగా.
అది జోనలేషన్ అయితే వాటర్ సప్లై చాలా చాలా ఎక్కువ ఇస్తున్నాం సార్. మనం ఇక్కడ ఇచ్చేది బందర్లో ఇచ్చేది వాటర్ చాలా ఎక్కువ సార్.
ఒక రివ్యూ పెడదాము మున్సిపాలిటీ మీద. ఈ వాటర్ సప్లై ప్రత్యేకంగా మీరు దృష్టి పెట్టాలి.
అలాగే sir.
అంటే కృష్ణలో లేవు నీళ్లు, గోదావరికి ఏదైనా ఇప్పుడు మన అదృష్టం బాగుండే వర్షాలు పడితే కృష్ణకు వస్తాయి, లేదంటే గోదావరి నుంచి అన్న పంపింగ్ చేయించాలి Pattiseema ద్వారా,
Yes sir, yes sir, Pattiseema ద్వారా.
లేకపోతే పట్టిసీమ ద్వారా రావాలి. అక్కడ కూడా ఇంకొక 1 మీటర్ ఏదో డిఫరెన్స్ ఉన్నట్టుంది, అది కూడా ఫిల్ అయితే కానీ రాదు.
Yes sir, yes sir, yes sir.
ఇక్కడైతే చాలా కష్టం అంటాడు
ఈ రా వాటర్ సార్, ఈ మూడు రా వాటర్ అంటే మనకి కాలువ నీళ్ళు వచ్చిన నీళ్ళు ఫిల్టరేషన్ ప్లాంట్ పంపుతారు.
రావాలి.
ఈ గ్రీన్ వాటర్ సార్, ఆ మూడేనేమో రాజుపేట కలెక్టర్ టీబీకి వెళ్తాను సార్. ఇప్పుడు అమృత స్కీములో మనకు ఆ ఫిల్టరేషన్ ప్లాంట్తో పాటు వచ్చింది పక్కన పంపింగ్ స్టేషన్ సార్. ఆ సపరేట్ ఏం చేసామంటే కలెక్టర్ ఆఫీస్ సపరేట్ చేస్తాం సార్. ఇప్పుడు మనం
ఇప్పుడు అక్కడి నుంచి ఇప్పుడు కొత్త దాని నుంచి వచ్చిన వాటరు
సార్ ఈ సంపుకు వస్తుందండి, ఇక్కడ ఒక సంపుకు వస్తుంది కనుక ఆ సంపుకు రెండు సంపులకు వస్తాయి సార్. ఇప్పటికి లైన్ ఈ 275 వాడతాం సార్, 250 వాడతాం, 275 వాడతాం.
ఇప్పుడు ఏం వాడతలే.
ఈ రెండు 150 సార్. ఈ 150 ముట్టుకోవట్లే అసలు. ఇప్పుడు మనం వేస్తే లైన్లు ఆగవు సార్, అసలు ప్రసక్తి వచ్చాం సార్. అంటే మనం ఈ లైన్ అంతా మొత్తం పగిలిపోయింది సార్.
రోడ్డు మీద ఎలా కొడతారు?
అంటే మనకి సార్ మోటార్లు యాక్చువల్గా మనకి సబ్సిడీ మోటార్లు ఉన్నాయి సార్ వాటర్ వర్క్స్కి. ఫిల్టర్ వాటర్ మనకి రాగలిగితే సరిపోతుంది సార్. ఇప్పుడున్న 22 MLD పెట్టింది కూడా సరిపోదు సార్. ఫిల్టర్ వాటర్ సరిపోతలేదండి.
సరిపోవట్లేదు, అది
అంటే రిజర్వాయర్లు
మరి సరిపోయినప్పుడు మీరు ఎట్లా ఇస్తారు మెడికల్ కాలేజ్కి? ఇవన్నీ ఎందుకు పెట్టుకుంటారు? మనకు ఎందుకు అవసరం?
అంటే మెడికల్ కాలేజ్ ఒక రిజర్వాయరే సార్, 500 కేలు ఒక్క రిజర్వాయర్ ఇదనే అది డోజిట్స్ రోజు అనే లెక్కలోనే అది చేశారు సార్.
ఇప్పుడు మన టౌన్ అవసరాల కోసం పెట్టినాయి కదా ఇవన్నీ.
అవును సార్, అవునండి, అదే సార్.
చూద్దాం, ఒకసారి మాట్లాడదాం.